హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను ఇంట్లో వాడి పడేసే రైస్ బ్యాగ్ ఉంటుంది కదండి, మనం కొద్దు అనేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, దాన్ని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే రీయూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. దీంతో మనకి మంచి మంచి యూస్ఫుల్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఏంటనేది అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో అనేది అర్థం కాదు. అలాగే మీ లైక్ అనేది కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి, ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ముందుగా నేనైతే రైస్ బ్యాగ్ని తీసుకొని ఇలా ఎక్స్ట్రాస్ అంతా కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి వెనకాలంతా వేస్ట్గా వైట్ కలర్లో వస్తూ ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే వేస్ట్గా తీసేసుకుంటున్నాను అనమాట. అది ఉండడం వల్ల ఏంటంటే మనకి చాలా గలీజ్గా కనబడుతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా చేసినా సరే లుక్ అనేది ఉండదు కాబట్టి ఆ వైట్ అంతా కూడా తీసేసుకొని ఇలా మధ్యకి రైస్ బ్యాగ్ని హాఫ్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి చక్కగా వెడల్పుగా వస్తుంది కదండి, దానివల్ల ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. నేను నా దగ్గర కొంచెం పెద్ద కత్తెర లేదు కాబట్టి ఒక చిన్న కత్తెరతో కట్ చేస్తున్నాను. మీకు కొంచెం పెద్ద కత్తెర ఉంటే తొందరగా కట్ అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం కూడా బస్తాన్ని ఇలా ఓపెన్ చేసేసుకొని నీట్గా ఈ విధంగా ఒకసారి చేసేసుకొని దీనికి ఉన్న ఎక్స్ట్రాస్ అంతా కూడా ఇట్లా తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వైట్ వస్తూ ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే మనం ఏదైనా చేసినా నీట్గా కనపడదు, దానివల్ల చిరాకు అనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఇట్లా మొత్తం కూడా తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చిన తర్వాత మొత్తం ఈ విధంగా అనేసుకొని మనకేంటంటే ఒక్కొక్కసారి న్యూస్ పేపర్స్ అవైలబుల్గా ఉండవండి. సెల్ఫ్లో ఏదైనా మనము గిన్నెలు కానీ ఏదైనా పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి న్యూస్ పేపర్ ఏంటంటే కొంచెం వాటర్ పడ్డా తడిచి ఖరాబ్ అవ్వడం కానీ అట్లా అవుతూ ఉంటుంది కదా. అదే ఈ బస్తా అనుకోండి మనకి చాలా నీట్గా కనబడుతుంది అనమాట. అంటే మన ర్యాగ్ ఎంతైతే ఉందో అంత ఇలా కట్ చేసేసుకొని చక్కగా ర్యాగ్లో పెట్టేసుకొని మనకి ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా సెల్ఫ్లో పెట్టేసుకొని ఇలా చూడండి, ఇలా ఇలా పెట్టేసుకొని మనకి బట్టలు కానీ అలాగే ఇంట్లో సామాన్లు కానీ అన్నీ కూడా ఇలా పెట్టేసుకొని చక్కగా నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది. మనకి ఏదన్నా కింద ఏదన్నా వాటర్ పడి ఏదన్నా గలీజ్ అట్లా అయినా సరే మనం ఏంటంటే ఎమ్మటే మళ్ళీ అవి తీసేసి ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. అంత నీట్గా ఉంటుంది రైస్ బ్యాగు, మనకి వాషబుల్గా బాగుంటుంది. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ఇట్లా ట్రై చేయండి. చూసారా, ఇట్లా పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ టైం అయితే మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి.
ఇలా మనకి చాలా రకాలుగా రైస్ బ్యాగ్ అనేది అయితే ఉపయోగపడుతుందండి. ఇక్కడ కూడా పాడవదు. అలాగే వేసుకున్న తర్వాత అలాగే ఈ రైస్ బ్యాగ్ని మనం ఎండలో ఏదన్నా పురుగు పట్టిన సామాన్లు కానీ, అలాగే ఏదన్నా మిర్చి కానీ, ఇలా మినపప్పు కానీ కొంచెం ఎండకి వేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. కొంచెం మెత్త మెత్తగా ఉన్న మనం ఎండకి వేసుకోవాలనుకున్నా ఇట్లా వేసేసుకొని చక్కగా దీని మీద ఇలా ఆరబెట్టుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. మనం ఏం క్లాతులు కానీ గిన్నెల్లో కానీ అలా వేసి పెడతా ఉంటారు చాలామంది. అలా కాకుండా చక్కగా ఇట్లా రైస్ బ్యాగ్ని చక్కగా ఇట్లా వేసేసి నీట్గా దాని మీద ఆరబెట్టుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇలా రై బియ్యపు బస్తా ఉంటుంది కదా, దీన్ని ఈ బస్తాని ఏంటంటే ఇట్లా రెండుగా కట్ చేసేసుకోవాలి. ఇలా రెండుగా కట్ చేసేసుకొని దీన్ని ఏంటంటే హాఫ్ వరకు కుట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత మనకి రెండు లేయర్ లాగా వస్తాయి కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు వస్తాయి కదా. దీన్ని ఇప్పుడు మిడిల్ వరకు ఇలా వేసేసుకొని చక్కగా ఇట్లా రెండు కూడా వేసేసి మధ్యకి కుట్టు స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఈ స్టిచ్ అనేది ఇలా వేసేసుకొని ఇలా రెండిటికి కలిపి స్టిచ్ వేసేసుకుంటే మనకి ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా, ఒక్కొక్కసారి ఎక్కువ మంది వచ్చినా, ఏదైనా ఫంక్షన్స్ అయినా సరే మనం ఏంటంటే కింద కూర్చొని భోజనం చేయడానికి అలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ రైస్ బ్యాగ్. చూసారా, ఇట్లా ఇట్లా పెట్టేసి మిడిల్లో మనం కుట్టేసుకున్నామంటే చక్కగా ఇట్లా బార్ బార్గా వస్తుంది. అది కాకుండా మీకు సైడ్ల ఎమ్మటి కూడా క్లాత్ పెట్టి కుట్టుకున్నారంటే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా అన్నమాట. మనం ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా అలా ఎవరైనా సరే ఇట్లా కూర్చొని మనం భోజనం చేయడానికైనా సరే చాలా బాగుంటుంది. చూసారా, ఇట్లా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా కానీ చిన్నపిల్లలు కూర్చొని భోజనం చేయడానికైనా మనం ఎప్పుడైనా కూర్చోడానికైనా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. అలా ఈ విధంగా మనం ట్రై చేయొచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక క్లాత్ తీసుకున్నానండి. మన ఇంట్లో ఏదైనా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ ఏంటంటే ఏదైనా ఒకటి తీసేసుకొని దాన్ని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇప్పుడు మన ఇంట్లో ఈ ఇప్పుడు కట్ చేసిన ఈ బస్తా ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. దీనిపైన క్లాత్ పైన పెట్టేసుకోవాలి. ఇలా క్లాత్ పైన పెట్టేసి దీన్ని సైడ్కి కుట్టేసుకోవాలన్నమాట. సైడ్కి కుట్టేసేసుకొని నీట్గా అంచులు ఎమ్మటి కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఏంటంటే ఫ్రిడ్జ్ డోర్ పైన ఇప్పుడు కొనాలంటే చాలా కాస్ట్ ఉన్నాయి కదండి. చక్కగా మనం ఇట్లా రైస్ బ్యాగ్తో నీట్గా క్లాత్ వేసుకొని చుట్టూ కూడా కుట్టేసుకోవచ్చు. అంటే మీకు కావాలంటే మిషన్తో కుట్టేసుకోవచ్చు అండి. వద్దు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్టాప్లర్ ఉంటుంది కదా, స్టాప్లర్తో కూడా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా చాలా నీట్గా కనబడుతుంది, అందంగా కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ప్రతిసారి మనం ఫ్రిడ్జ్ పైన కవర్ కొనాలన్నా సరే చాలా ఎక్కువ కాస్ట్ పెడుతూ ఉంటాం కదా. సింపుల్గా మనం ఇంట్లో రైస్ బ్యాగ్ ఉంటే ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చు. ఇలా మొత్తం కూడా అంటే మీకు చూపించడం కోసం నేను పిన్స్ కొడుతున్నాను. పిన్స్ కొట్టినా సరే మనకు ఆగుతుందండి. లేదు మేము మిషన్ మీద వేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా మిషన్ మీద స్టిచ్ చేసుకోవచ్చు, చాలా నీట్గా కనబడుతుంది. ఇలా చక్కగా అన్నీ కూడా మొత్తం రౌండ్ ఇలా బస్తా చుట్టూ రౌండ్గా మొత్తం కూడా కుట్టేసుకోవాలి. మొత్తం ఇలా కుట్టేసుకొని రౌండ్గా అంటే మనకి పీచులు పీచులుగా రాకుండా క్లాత్ని కొంచెం ఫోల్డింగ్ డబల్ డబల్ ఫోల్డింగ్ని వేస్తూ చక్కగా నీట్గా స్టిచ్చెస్ అనేది వేసేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి ఈ పీసులు అనేది అయితే బయటికి రాకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్ మీద వేసుకున్నప్పుడు కూడా చాలా నీట్గా కనబడుతుందండి. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటుంది. ఇట్లా మొత్తం అంతా చుట్టూ కూడా మనం పడేసే బస్తా కదా అనేసి రైస్ బ్యాగ్ అయిపోగానే పక్కన పెట్టేస్తూ ఉంటామండి. అలా కాకుండా చక్కగా ఈ రైస్ బ్యాగ్తో చాలా నీట్గా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ సూది దారంతో కూడా పని లేదు, జస్ట్ ఒక స్టాప్లర్ ఉంటే చక్కగా స్టాప్లర్తో ఇట్లా చుట్టుగా రౌండ్ వేసుకుంటే మనకి ఇట్లా ఒక మ్యాట్ లాగా అయితే రెడీ అయిపోతుంది కదా. ఈ మ్యాట్ని చక్కగా నేను ఇప్పుడు ఫ్రిడ్జ్ మీద వేసి చూపిస్తాను చూడండి, నీట్గా కనబడుతుంది, చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. ఇలా ఒక మ్యాట్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఏదంటే అది యూస్ చేసుకోవచ్చు. ఇట్లా మన ఇంట్లో ఇంకేదన్నా కొంచెం కొంచెం కలర్ఫుల్ క్లాత్లు ఏదున్నా సరే ఇట్లా ఈ విధంగా కుట్టేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది. కాటన్ క్లాత్ కానీ అలాగే ఏదైనా సరే ఇలా మ్యాట్ వేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్ మీద వేసుకున్నాం అనుకోండి, అందంగా కనబడుతుంది అనమాట. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైక్ అనేది అయితే చాలా హెల్ప్ అవుతుంది, తెలియని వాళ్ళకు కూడా సజెషన్ అవుతుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. చూసారా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మిగిలిన ఇంకా బియ్యం బస్తా ఉంటుంది కదండి, ఇప్పుడు దీన్ని ఏంటంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కావాలంటే మీరు సింగిల్ పొరను కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని చక్కగా దీంట్లో ఆనియన్స్ కానీ ఎల్లిపాయలు కానీ తెల్లగడ్డలు కానీ వేసుకున్నారనుకోండి, ఇలా వేసుకున్నారనుకోండి పొట్టు అనేది కింద పడకుండా ఉంటుందన్నమాట. చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. మనకి అంతా కూడా కింద అనేది పొట్టు పడకుండా చాలా గలీజ్గా అవ్వకుండా చక్కగా మనకి నీట్గా ఉంటుంది. ఏదైనా పొట్టు అది ఉన్నప్పుడు చక్కగా దాంట్లోనే పడుతుంది. తర్వాత మనం క్లీన్ చేసేసి పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇలా నీట్గా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయటం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇంకో ఒక బస్తాలో హాఫ్ వరకు కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి మొత్తం అంతా. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని చక్కగా పిన్స్ కొట్టేసుకోవాలన్నమాట. ఇలా పిన్స్ కొట్టేసుకొని ఇంట్లో మనకి ఏదైనా మాడిపోయిన గిన్నెలు కానీ అలా ఎక్కువగా జిడ్డు పట్టిన గిన్నెలు కానీ ఉంటాయి కదండి, వీటితోని మనం ఏంటంటే చాలా రఫ్గా ఉంటుందన్నమాట. లోపల మనకి గిన్నెలు రుద్దుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా మాడిపోయిన గిన్నెలు అలా ఉంటే చక్కగా ఇది యూజ్ అవుతుంది. దీంట్లో పెట్టేసుకున్నామంటే ఒక పీచ్ లాగా మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ఈ విధంగా ట్రై చేయండి. నచ్చి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.